చాలా క్యూట్ ఉందండి. చందేరి మెటీరియల్లో ప్రింటెడ్ కాన్సెప్ట్లో ఇలా ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ అనమాట. జీన్స్ మీదకైనా లేదంటే ఏదైనా లెగ్గిన్తో స్ట్రైట్ కట్ బాటమ్తో కూడా వేసుకోవచ్చు.
ఇది ట్రెండీ కుర్తీ అని చెప్పేసి అది కూడా ఒక బ్రాండ్, మంచి బ్రాండ్.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో నైస్. ఇదేమో గ్లోబల్ దేశీ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఫ్రాక్ అండి, ఇలాగా సాట్ లైక్ సాటిన్ మెటీరియల్తో వచ్చింది. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీయేనా?
అవును
Yeah, four fifty rupees. Biba kurti సేమ్ డిజైన్లో అన్ని సైజులు ఉంటాయా?
అవును, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
షూర్.
షూర్.
ఓకే అండి, నైస్. చాలా బాగుంది, చాలా బాగుందండి. సాఫ్ట్గా ఇలా ఫ్రీ సైజ్లో ఎలైన్ స్టైల్లో వచ్చేసింది విత్ పాకెట్స్. ఇక్కడ సింపుల్గా ఎంబ్రాయిడరీ వచ్చింది. Just two ninety nine. సోచ్లో XL size చాలా బాగుంటుంది సోచ్ బ్రాండ్ అయితే. ఇది కూడా బిబాలో టూ పీస్. ఇవన్నీ కార్డ్ సెట్స్ స్మాల్ సైజ్ నుంచి ఉంటాయా అండి?
ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా అయితే ఖచ్చితంగా ఉంటాయి మన దగ్గర.
ఓకే, అంటే బ్రాండెడ్ కాబట్టి ఓకే, బ్రాండెడ్లో ఎస్ కూడా వస్తుంది.
కొన్ని అయితే ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి. అవును,
ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రూపీసే. ఓకే,
యూకే బ్రాండ్ యాక్చువల్గా. దాని లోపల స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి.
బాగుంది మెటీరియల్ అసలు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. Budget friendly branded dresses చూసేవారికి ఇప్పటిదాకా నేను ఎక్కువగా ఇళ్ళలో నుంచి సేల్ చేసే వాళ్ళని చూపించాను. ఇదైతే చిన్న షాప్ అండి, కొత్తగానే స్టార్ట్ చేశారు. మనకి మన వీడియోలు చేసే వాళ్ళకి బ్రదర్ అనమాట, చాలా trusted persons. Two ninety nine నుంచి కూడా మంచి కలెక్షన్స్ చూపించాం. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇట్లా ఫ్రాక్, ఇది కూడా బ్రాండెడ్లోనే వచ్చింది. ప్రమోషనల్ ఆఫర్ కింద పెట్టారు. Georgette just two ninety nine. Sizes కూడా ఉంటాయి, ఇట్లా లేయర్స్ వచ్చినవి. దీని తర్వాత బ్రాండెడ్లో బీబా లాంటి ఫ్రాక్స్, kurthis అవన్నీ కూడా జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో పెట్టేశారండి. ఫైవ్ నైంటీ నైన్లో త్రీ పీస్ dresses కానీ, సెవెన్ నైంటీ నైన్లో కార్డ్ సెట్స్ పెట్టారు. ప్యూర్ అవన్నీ నాలుగు వేలు ఐదు వేలు అలా ఉండే మంచి బ్రాండ్స్. నేను చెప్పొచ్చు చెప్పకూడదు, వీడియోలో అయితే చెప్పాను. టాప్ బ్రాండ్స్ అండి, నిజంగా the best prices. వాటిల్లో సైజెస్ కూడా ఉన్నాయని చెప్పారు. మ్యాక్సిమం కనిపిస్తున్నాయి సేమ్ కలర్లో కొన్ని అదర్ సైజెస్ కూడా. లేడీస్కే కాకుండా జెంట్స్కి కూడా టీ షర్ట్స్, జెంట్స్కి అయితే ఇంకా ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి. బ్రాండెడ్ టీ షర్ట్స్ ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి, డెనిమ్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఎస్,
వీడియోలో చూపించాను, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. The best part ఏంటంటే షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇది ఏరియా వచ్చేసి బీహెచ్ఈఎల్కి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో బీరంగూడ కదండి. సో గుట్ట కమాన్ అనమాట.
గుట్ట కమాన్.
లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, స్క్రీన్ మీద ఉండే నెంబర్లో తనకి కాల్ చేసిన సార్ మీకు అడ్రస్ అది చెప్తాడు. కొంచెం చిన్న షాపే, ఇక్కడ చూపించిన కలెక్షన్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. సేల్ని బట్టి వాళ్ళు కొత్తగా యాడ్ చేసుకుంటారు. కానీ బ్రాండెడ్ అవుట్ఫిట్స్ అంటే మనందరికీ క్రేజ్ ఉంటుంది. ఎంత మనం ఏవి కొన్నా తక్కువ రేట్లో వచ్చే బ్రాండెడ్ అవుట్ఫిట్స్ అంటే చాలా క్రేజ్ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంత తక్కువ ప్రైస్తో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టారు, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దాం. లైక్ చేసేసేయండి. హాయ్ అండి, మీ షాప్ Address లొకేషన్ చెప్తారా?
మా shop address location Styla Fashions, Beeramguda Kaman నుంచి మీరు వస్తుంటే కనుక బీరంగూడ కమాన్ మీకు పోలీస్ స్టేషన్ ఉండేది, దాని ఆపోజిట్ సందులో ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎం బ్యాక్ సైడ్లో అండి.
ఓకే అండి.
ఎగ్జాక్ట్.
సో మన దగ్గర అన్నీ అఫోర్డబుల్ రేంజ్లోనే ఉంటాయి.
అవును,
సో ఫస్ట్ వచ్చేసి బ్రాండెడ్ kurthis అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటాయి?
స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి.
స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా. ఒక్కొక్కటి చూద్దాము.
ఓకే,
ఓకే, ఇది బిబా. అంటే అన్ని సైజులు ఉంటాయా ఇప్పుడు ఈ డిజైన్లో?
అవును ఉంటాయి, అన్ని అన్ని సైజులు ఉంటాయి.
అన్ని సైజులు ఉంటాయి. ఇప్పుడు ఇది వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ బిబా కుర్తీ.
అవును, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
సేమ్ డిజైన్లో అన్ని సైజులు ఉంటాయా? షూర్.
షూర్.
ఓకే అండి, నైస్, చాలా బాగుంది. ఫ్లోరల్ ప్రింట్లో బిబా వన్. ఓకే, నెక్స్ట్ ఇదేంటండి?
ఇది ట్రెండీ కుర్తీ అని చెప్పేసి అది కూడా ఒక బ్రాండ్, మంచి బ్రాండ్.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో. నైస్. ఇదేమో గ్లోబల్ దేశీ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇక్కడంతా సింపుల్గా వర్క్ కూడా వచ్చింది. ఓకే అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది. ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో చూపిస్తున్నా. అంటే ఇవే ఉంటాయని లేదు, మీరు వచ్చినప్పటికీ. ఇది original price sixteen forty nine. So ఇప్పుడైతే ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో ఉంది. ఓకే, సో ఇది కూడా ఇలా ఫిష్ కట్ లాగా వచ్చింది design, four fifty rupees. So ఇది ఒక వెరైటీ ఉంది, చందేరి కైండ్ ఆఫ్ మెటీరియల్తో. ఇలా స్మాల్ సైజ్ నుంచి ఉంటాయా అండి?
ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా అయితే ఖచ్చితంగా ఉంటాయి మన దగ్గర.
ఓకే, అంటే బ్రాండెడ్ కాబట్టి.
కొన్ని అయితే ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి.
ఓకే, బ్రాండెడ్లో ఎస్ కూడా వస్తుంది.
అవును,
ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రూపీసే. ఓకే, ఇవి నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. బ్రాండెడ్ కాబట్టి పర్ఫెక్ట్ సైజెస్ వచ్చేస్తాయి. ఒక సైజ్ ప్లస్ అట్లా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇది డబ్ల్యూ బ్రాండ్ అండి.
W brand four fifty rupees. So any branded kurti is just at four fifty rupees అండి. దాని మీద ప్రైస్ ఎంతన్నా ఉండని. సో ఇదైతే మనకి ఇట్లా జీన్స్ల మీద అట్లా వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది ఇది కూడా డబ్ల్యూలోనే చాలా క్యూట్ ఉందండి.
షార్ట్ kurthis కూడా ఉన్నాయి మన దగ్గర.
చందేరి మెటీరియల్లో ప్రింటెడ్ కాన్సెప్ట్లో ఇలా ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ అనమాట. జీన్స్ మీదకైనా లేదంటే ఏదైనా లెగ్గిన్తో స్ట్రైట్ కట్ బాటమ్తో కూడా వేసుకోవచ్చు. జస్ట్ అట్ ఫోర్ ఫిఫ్టీ, బాగుంది. ఇది ఒక వెరైటీ రయాన్ మెటీరియల్లో వచ్చింది.
క్లాత్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది యాక్చువల్గా.
ఇవన్నీ బ్రాండెడ్గా. ఇది బ్రాండెడ్ రేట్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్. ఏం బ్రాండ్ అండి ఇది?
Trendy kurti.
Trendy kurti. Okay, ఇంక ఇదైతే ఒక ఫ్రాక్ అండి. ఇలాగా సాట్ లైక్ సాటిన్ మెటీరియల్తో వచ్చింది. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీయేనా?
అవును
యా, అంటే ఇంకా మీరు విజిట్ చేసినప్పుడు చూసుకోవాలి ఓపిక్గా.
అవును,
షాప్ చిన్నగానే ఉంది కానీ కలెక్షన్ బాగున్నాయి. ఇది కూడా బీబా కుర్తీ కాటన్లో వచ్చింది. సింపుల్గా వర్క్ వచ్చేసిందండి. థర్టీ ఫోర్ సైజ్ ఇది. సో దీంట్లో ఇప్పుడు అన్ని సైజులు ఎక్కడ ఉన్నాయండి? ఇప్పుడు ఈ డిజైన్లో సైజులు
ఉన్నాయి మేడం, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, దాని లోపల స్టాక్లో ఉన్నాయి.
ఓకే ఓకే. సో ప్రతిదానికి సైజులు అంటే జనరల్గా బ్రాండెడ్ ఇలాంటి వాటిల్లో అన్ని సైజులు ఉండవంటారు, కానీ మీ దగ్గర ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ అన్నీ పెట్టున్నాయి యాక్చువల్గా. ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే, సో ఇదైతే గ్రీన్ కలర్ టూ పీసా, బ్రాండెడ్ టూ పీసెస్ dresses.
అవును, Co-ord set seven double nine అండి.
ఏ రేంజ్ ఇవి? Seven double nine. వీటి అంటే బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్లో తక్కువగా వచ్చేస్తాయండి. Okay, seven fifty rupees two piece. ఇదేంటంటే గీరానా బ్రాండ్?
అవును, గిరా
గీరా. ఓకే, ఇంకా ఇది లెనిన్ లాగా బాగుంది ప్రీమియంగా, చూద్దాం. ఇది కూడా బ్రాండెడ్ సోచ్ అండి. వావ్, సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో, Seven ninety nine.
seven ninety nine.
సోచ్లో XL size చాలా బాగుంటుంది సోచ్ బ్రాండ్ అయితే.
ఇది కూడా బిబాలో టూ పీస్. ఇవన్నీ co-ord sets seven ninety nine రూపీస్లో. ఇది వచ్చేసి మీకు గ్లోబల్ దేశీ.
గ్లోబల్ దేశీ.
ఇది ఇంకా హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్, బాటమ్ మనకి కాంట్రాస్ట్లో వచ్చిందండి. ఈ విధంగా seven ninety nine rupees. Video call ఇచ్చి ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి?
లేదు, ఫ్రీ షిప్పింగ్ ఏదైనా.
ఫ్రీ షిప్పింగ్ ఏదైనా ఒక కుర్తీ కూడా free shipping.
అవును,
Super. So seven ninety నైన్లో Biba two piece outfit. Okay, next ఇది గ్లోబల్ దేశీలో టూ పీస్ డ్రెస్ అండి, సెవెన్ నైంటీ నైన్. సెల్ఫ్ కలర్లో బాటమ్ వచ్చేసింది. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకుని వీడియో కాల్ తీసుకోవచ్చు. ఇంకా ఇవి కూడా ఉన్నాయి చూడండి. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ ఫోర్ నైన్ నైన్ అలా ఉంది. సో బ్రాండ్ వచ్చేసి బామా కౌచర్ అట. ఇవి ఇవే రేటు
అది యాక్చువల్గా అది కూడా seven ninety nine.
seven ninety nine. Non బ్రాండెడ్లో ఏముంటాయో కూడా ఇది బీబా సెవెన్ నైంటీ నైన్ అండి. ఇలా ఇది కూడా ట్రెండీ కుర్తీ.
అవునండి, అవును. ఇది యాక్చువల్గా అవును, అది అది టా అది కుర్తీ. ఇది ఇది వచ్చేసి కార్డ్ సెట్
ఓకే ఓకే అండి. సో నెక్స్ట్ మనం kurthis కూడా చూపిద్దామా?
చూపిద్దాం.
kurthis అయితే ఏ రేట్ అండి?
Branded kurthis ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయి మేడం.
బ్రాండెడ్ చూపించేసాము, normal kurthis ఇవి.
Normal two ninety nine.
Okay, ఇవేంటివి? ఇవి కూడా బ్రాండెడేనా?
అవును, లోకల్ బ్రాండ్ ఇది.
ఇది లోకల్. ఇది టూ నైంటీ నైనా?
అవును,
ఓకే, సో ఇవన్నీ టూ నైంటీ నైన్ రూపీస్లోటివి. ఇది కూడా బాగుంది కదా మెటీరియల్, చాలా బాగుందండి. సాఫ్ట్గా ఇలా ఫ్రీ సైజ్లో ఎలైన్ స్టైల్లో వచ్చేసింది విత్ పాకెట్స్. ఇక్కడ సింపుల్గా ఎంబ్రాయిడరీ వచ్చింది, just two ninety nine. Okay, so ఇది ఫ్రాక్ అండి. ఇది గ్లోబల్ దేశీ. ఇది ఎంత అండి ఇప్పుడు?
టూ నైంటీ నైన్ మేడం అది.
ఓకే, మరి ఇవి బ్రాండెడే కదా, ఇవి ఎందుకు మరి టూ?
బ్రాండెడే, బట్ అవి కస్టమర్స్కి Promotion కోసం అంతే.
Okay, nice. So ఇది జామెట్రికల్ డిజైన్లో వచ్చింది, లాంగ్ ఫ్రాక్. ఇది కూడా టూ నైంటీ నైన్లోనే. బా, సూపర్ ఆఫర్ అండి. <laughs> కాకపోతే కొంచెం లోపలికే ఉంది షాపు, రావాలి అంటే బిహెచ్ఈఎల్ నుంచి ఎంత దూరం ఇది?
ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే.
సో ఇదన్నీ టూ నైంటీ నైన్. ఇది కూడా టూ నైంటీ నైన్లోనే. ఓకే, స్టాక్ అయితే అంత ఫ్రెష్ స్టాకే కదండి.
మొత్తం ఫ్రెష్ స్టాక్ మేడం.
ఓకే, ఇది కూడా మీకు ఎస్టికా ఏదో బ్రాండెడే, జార్జెట్ ఫ్రాక్ ఇది, జస్ట్ టూ నైంటీ నైన్లో. ఇలా త్రీ లేయర్స్ ఆఫ్ స్లీవ్స్ వచ్చాయండి. ఎంత మెత్తగా ఉందో తెలుసా. ఓకే ఓకే, ఇదేంటంటే ఫ్రంట్ ఇలా బ్యాక్ కూడా ఇలా వచ్చింది, just two ninety nine. Not only లేడీస్వి, కొన్ని జెంట్స్ కలెక్షన్ కూడా ఉన్నాయి.
యాక్చువల్గా ఇదంతా అవే కలెక్షన్స్ యాక్చువల్గా.
ఓకే, ఇవన్నీ kurthis అండి.
అవును,
ఓకే, నైస్. ఇటువైపు నుండి జ
జెంట్స్ వచ్చి ఇవి జెంట్స్ మేడం యాక్చువల్గా. జెంట్స్లో చూడండి ఒకసారి.
ఓకే, జెంట్స్లో బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ రెండు ఉంటాయా?
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ Zara.
షూరా?
అవును అవును,
అంటే జారానేనా ఇది? ఓకే, మామూలుగా జారాలో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుందిగా.
కాస్ట్ ఎక్కువే, మా బల్క్లో కొంటాం కదా, మిక్స్డ్ అనమాట యాక్చువల్గా.
ఓకే ఓకే, ఇదండి.
Two fifty
okay, pure బ్రాండా?
Pure brand.
ఓ, ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇవి ఇందులో ఏ సైజు నుంచి ఏ సైజు దాకా ఉంటాయండి?
దీని లోపల కొన్ని పీసెసే ఉన్నాయి యాక్చువల్గా. మీన్స్ ఏదైతే చూపిస్తున్నా అవే ఉన్నాయి ప్యూర్.
ఇదే సైజ్ ఇది?
ఇది డబల్ ఎక్స్ఎల్.
ఓకే ఓకే, ఓకే, ఇవన్నీ కూడా ఇంకా బ్రాండెడ్ షర్ట్స్ అనమాట. ఇది వచ్చేసి ఇదేంటండి, ఏం బ్రాండ్ ఇది?
ఇది ప్రిమార్క్ అని చెప్పేసి యాక్చువల్గా ఇది యూకే బ్రాండ్ యాక్చువల్గా. దాని లోపల స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి.
బాగుంది మెటీరియల్ అసలు.
నేను యూజ్ చేసేది అది కూడా.
ఈ కలర్ కూడా బాగుందండి. వావ్, ఇది కూడా బాగా వచ్చింది. ఈ షర్ట్ కలర్ కూడా బాగుంది, షార్ట్ స్లీవ్స్తో వచ్చింది. ఇవన్నీ టూ నైంటీ నైన్.
అవును, ఈ కాటన్ షర్ట్స్ ఉన్నాయి మన దగ్గర. కాటన్ షర్ట్స్ కూడా స్మాల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి, Two ninety nine only.
Okay అండి. నెక్స్ట్ ఇవేంటి?
ఇవి sweat shirts
Sweat shirts
three fifty rupees only.
three fifty rupees. Okay అండి. ఓకే, త్రీ ఫిఫ్టీ రూపీస్లో Sweat shirts.
అవును మేడం.
Okay, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. అంటే ఇవి ఏంటంటే అయిపోతూ ఉంటాయి, మళ్ళీ సేమ్ డిజైన్స్ దొరకకపోయినా వీడియో కాల్ ఇస్తారు.
మళ్ళీ ఇప్పుడు వింటర్ వస్తుంది కదా, ఇవి branded T shirts madam, three hundred rupees మన దగ్గర.
Okay, ఇవి బ్రాండెడ్ టీ షర్ట్స్ ఓన్లీ జెంట్స్కా అండి, లేడీస్కి కూడా ఉంటాయా?
చూడండి, ఇవ్రాన్ లేవు మేడం, ఓన్లీ జెంట్స్వే.
ఎంత ఇది? ఓకే, ఎంత అండి ఇప్పుడు ఇది?
Two ninety nine.
Okay
All type of brands అయితే దీనిలో మిక్స్ ఉన్నాయి.
ఓకే, మిక్స్డ్ బ్రాండ్స్ ఇంకా అలెన్ సోలి ప్యూర్ బ్రాండా?
ఎలెన్ సోల్ ఇది. అవును మేడం,
ఓకే, వీటిల్లో కూడా పెద్ద సైజులు కూడా ఉంటాయా?
ఉన్నాయి. స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి.
ఓకే, నైస్ అండి, బాగుంది design. Wow, Yeah, okay, పూమానా?
CK.
Okay.
ఇంకా బ్రాండెడ్ జీన్స్ ఉన్నాయి మన దగ్గర, నేను మీకు చూపిస్తాను.
సో ఇది ఓకే. సో జీన్స్లో ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటాయి?
Jack and Jones selected pieces ఉన్నాయి దీని లోపల.
Jack and Jones.
ఇది eight fifty rupees branded jeans, original jeans madam అది.
Okay, sizes ఏమేమి ఉంటాయండి? ఓకే
ఇది ఎయిటీన్ నైంటీ ఎనిమిది.
ఓకే,
ఇది కూడా ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ
అన్ని సైజెస్ ఉంటాయా మరి వీటిల్లో?
అంటే మీన్స్ ఉన్నాయి, థర్టీ ఎయిట్ దాకా ఉన్నాయి మ్యాక్సిమం.
సేమ్ కలర్ డిజైన్లో అన్ని సైజులు ఉండకపోవచ్చు, కానీ వేరే వేరే డిజైన్లలో దొరుకుతాయి.
అవును, స్పైకర్
ఓకే, కానీ ఒరిజినల్ సర్ప్లస్ స్టాకా ఇది లేకపోతే?
మొస్టాచ్ కాదు మేడం, ఒరిజినల్ ఇది.
ఓకే, ఎంత అన్నారు ఇప్పుడు ఇది?
Eight fifty denim original jeans ఇది.
Only eight fifty. Fourteen ninety నైన్లు ఇవి, ఫోర్ నైంటీ ఫోర్ త్రిబుల్ నైన్లు ఆ రేట్లు ఉండే జీన్స్లు అండి.
ఇది ఒకసారి చూడండి, ఫ్లయింగ్ మిషన్.
ఓ <laughs> ఫ్లయింగ్ మెషిన్ చాలా కాస్ట్.
బయట మీకు టూ థౌసండ్ రూపీస్ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే
ఫ్లయింగ్ మిషన్లో ఇంకొక పీస్
ఓకే, ట్రయల్ చేయొచ్చా వస్తే?
డీజిల్ ట్రై చేయవచ్చు.
ఓకే
ఇవి లోకల్ జీన్స్ అండి, ఇవి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే ఓకే.
దీని లోపల వైట్ కలర్ జీన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. చూడవచ్చు.
జీన్స్లు అన్నీ జెంట్స్కైనా లేడీస్ కూడా ఉంటాయా?
జెంట్స్కి ఈ లోకల్ జీన్సెస్ వచ్చేసి only four fifty rupees only.
Okay అండి.
సింగిల్ రూపీస్ కూడా షిప్పింగ్ చేస్తాం అనమాట.
ఓకే, కొరియర్ ఛార్జెస్ ఫ్రీనా?
ఫ్రీ.
ఓకే, వీడియో కాల్ ఇస్తారు కదండి? వీడియో కాల్ ఇస్తారు. ఓకే, సో ఇక్కడ ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
ఇవే యాక్చువల్గా లోకల్ జీన్స్ అన్నీ.
ఆహా,
ఇవి స్వెట్ షర్ట్స్, ఈ బ్రాండెడ్ టీ షర్ట్స్ అని చెప్పా కదా, అవే ఇవి.
వాటిలో ఇంకొంచెం స్టాక్ ఉంది.
అవును.
అంటే కొత్తగానే స్టార్ట్ చేశారండి, మినిమల్గానే స్టాక్. ఇక్కడ మీరు ఒకసారి చూడొచ్చు, ఇదంతా స్టాక్. ఇంక ఇవి కాకుండా sarees కూడా ఉన్నాయి.
sarees వదిలేండి యాక్చువల్గా.
ఓకే, సో కలెక్షన్ అయితే నిజంగా మీరు చూపించినవి అయితే చాలా బాగున్నాయండి.
Thank you
ఇంకా ఇక్కడ ఏదైతే స్టాక్ చూపిస్తున్నారో అది ఉంది. మీరు విజిట్ అవ్వండి, మీకు లేదంటే వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లోనే ఆర్డర్ చేయండి. చిన్న business డెఫినెట్గా సపోర్ట్ చేద్దాం. చాలా రీజనబుల్గా పెట్టారు, plus మళ్ళీ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
thank you
ఆల్ the best అండి.
thank you ma'am.
So నచ్చితే మీరు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ట్రస్టెడ్ పర్సన్సేనండి.